రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయం యెదులాబాదులో చాలా విశిష్టమైన ఆలయము.
జై యా.
ఈ ఆలయంలో మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. స్వామికి కళ్యాణ వేణుగోపాల స్వామిని, అదేవిధంగా సంతాన వేణుగోపాల స్వామిని ప్రఖ్యాతి. ఎందుకంటే ఎవరికైనా కళ్యాణం కానీ సంతానం కానీ ఏదైనా ఇబ్బందులు ఏర్పడినప్పుడు స్వామివారి కృపా కటాక్షాల ద్వారా అవి సత్ఫలితాన్ని ఇస్తున్నాయని ప్రజల విశ్వాసం. కాబట్టి ఈ ఆలయంలో జరిగే కార్యక్రమాలు మన బ్రహ్మోత్సవాలకు అందరూ కూడా వచ్చి ఈ స్వామి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
హ్మ్.
పీతవసన వనమాలి చందన చర్చిత నీలకళేబర
రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయము యెదులాబాద్ గ్రామము, ఘట్కేసర్ మండలము, మేడ్చల్ జిల్లా, తెలంగాణ ప్రాంతంలో విశిష్టమైనటువంటి ఈ ఆలయంలో వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాలు భీష్మ ఏకాదశి నుంచి మాఘ పౌర్ణమి వరకు జరుగుతాయి. ఈ యొక్క ఉత్సవంలో భాగంగా ప్రతిరోజు గీతా జ్ఞానయజ్ఞం ఉంటుంది. 23 ఫిబ్రవరి నాడు కళ్యాణం ఉంటుంది. కళ్యాణం మధ్యాహ్నం 11 గంటలకు ఉంటుంది. 24 ఫిబ్రవరి శనివారం రోజు సాయంత్రం రథోత్సవం ఉంటుంది. రథోత్సవం తేరు గ్రామంలో ప్రతి వీధి వీధిన తిరిగి చాలా ఆనందంగా, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలను వీక్షించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను.
ఓకే.
రోహిణి నక్షత్రం నాడు ప్రతి నెల ఒక రోజు వస్తుంది కదా రోహిణి నక్షత్రం, ఆ రోజు నాడు అభిషేకాలు చేస్తారు.
హ్మ్. ఓ
అభిషేకాలు చేసిన దంపతులు ఎవరైనా వచ్చి కూర్చొని చేయించుకోవచ్చు, ఎవరి పేరు మీద అయినా కానీ.
ఓ సంతోషం.